రాష్ట్రంలో నెలకొన్న కరువు పరిస్థితులు అధిగమించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అసమర్థ పాలన వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయిందన్నారు. 100 రోజులకు పైగా పాలనలో ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి కూడా చేయలేదన్నారు.
రాష్ట్రంలో నెలకొన్న కరువు పరిస్థితి పైన వచ్చిన కరువు కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యం వల్ల తెచ్చిన కరువుతోని ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం పక్కన పెడితే అనుకోకుండా వచ్చిన ఆపత్కాలంలో ప్రభుత్వం సరైన విధానంలో స్పందించక ప్రాజెక్టులో ఉన్న నీళ్లను సరైన పద్ధతుల్లో సమయానికి వినియోగించే జ్ఞానం లేకపోవడం వల్ల, ప్రజల పట్ల రైతాంగం పట్ల సూయి లేకపోవడం వల్ల ఇవాళ తెలంగాణలో రైతులు సాగునీళ్ళ కొరకు, ప్రజలు మంచినీళ్ళ కొరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. స్వయంగా మీరు అందరూ కూడా చూస్తున్నారు, గత నెల రోజులుగా రైతాంగం ఒకరొకరు 20,000 పైన పెట్టుబడి పెట్టి 20 నుంచి 35,000 వరకు పెట్టుబడి పెట్టి సాగు చేసిన వరి పొలాలు వాళ్ళ కళ్ళ ముందే ఎండిపోతుంటే తప్పని పరిస్థితులలో పశువులకు అమ్ముకోవడం, గొర్రెలకు అమ్ముకోవడం, చివరికి వచ్చే వరకే ఆ అమ్ముకునే పరిస్థితి లేక ఊరికనే వదిలిపెట్టి రావడం, అనేక మంది రైతులు వాళ్ళు చేసిన పొలాలను పడి సోషల్ మీడియాలో కూడా పెట్టుకొని కనీసం ప్రభుత్వాన్ని చేరుతుందేమో మా బాధ, ఏమైనా ఊరట లభిస్తుందేమో అని చెప్పి ఎదురు చూసిండ్రు. ప్రతిపక్ష పార్టీగా మీరు స్పందించాలి అని చెప్పి మమ్మల్ని కూడా మా మాజీ శాసనసభ్యులు కావచ్చు, మా ప్రస్తుత శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మా స్థానిక నాయకులందరినీ కూడా ప్రజలు కోరడం, రైతాంగం కోరడం, దాంతో మేము అన్ని జిల్లాలో కూడా రైతులకు ఎండిపోతున్న పొలాలు సందర్శించడం. చివరికి మా అధ్యక్షులు కేసీఆర్ గారు వారు కూడా స్వయంగా రంగంలో దిగి జనగామ జిల్లా, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇవాళ కరీంనగర్ జిల్లాను కూడా సందర్శించడం జరిగింది. రైతుల బాధను విని, రైతుల గోసను విని వాళ్ళకు కొంత ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం, ఊరటనిచ్చే.